Nagnath గారు, Simha Rasi వారికి అష్టమ శని నడుస్తుంది. అలాగే ఈ శని వక్ర ప్రభావం అనేది ఎంతవరకు ఇంపాక్ట్ చూపిస్తుంది? అలాగే సప్తమ రాహు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. సో వీరిపై ఎలాంటి ప్రభావం చూపుతుందంటారు?
Simha Rasi వాళ్ళకి శని షష్టమ సప్తమాధిపతి అవుతాడు. అంటే షష్టమ భావంలో శని మకర రాశి అయితే సప్తమ భావం అంటే వాళ్ళకి కుంభరాశి అవుతుంది. ఈ కుంభరాశిలో వాళ్ళకి గడిచినటువంటి రెండు నెలల నుంచి అంటే మే మాసం నుంచి వాళ్ళకి రాహు సంచారం జరిగింది. ఈ Simha Rasi వాళ్ళకి రాశిలోనే వాళ్ళ కేతు సంచారం కూడా జరిగింది.
ఓ
చూడండి ఎంత విచిత్రమైనటువంటి గ్రహస్థితి అంటే, పూర్వజన్మ నుంచి వచ్చేటువంటి సంస్కారము, పూర్వజన్మ నుంచి మనం చేసేటువంటి కర్మ ఫలితం అంతా కూడా కేతు వల్ల వస్తుంది. అందులో Simha Rasi లో చాలా పవర్ఫుల్ ఎవరు? కేతు. అంటే ద్వాదశ రాశుల్లో అన్నిటికంటే పవర్ఫుల్ వృశ్చిక రాశి అని జ్యోతిష్యంలో ఉంటుంది. కానీ మీరు అనుభవజ్ఞులైన జ్యోతిష్యులు అడిగితే మాత్రం Simha Rasi లో చాలా పవర్ఫుల్ కేతువు, కుంభరాశిలో కూడా చాలా పవర్ఫుల్ అనమాట, అంటే వృషభం కంటే. సో వీళ్ళకు ఒక పక్కన వైవాహిక జీవితానికి సంబంధించిన సమస్యలు సృష్టించుతూ లేదా వీళ్ళకి వ్యవహారికపరమైన విషయాలు అంటే వీళ్ళ ఎదుటి వాళ్ళతో ప్రవర్తించే తీరుతెన్నులు, మాట్లాడే విధానము, ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు, క్షణికావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల వీళ్ళు ధన నష్టము, భాగస్వామికి సంబంధించిన సమస్యలు వస్తాయని శాస్త్రం చెప్తుంది.
ఓ
అయితే వీళ్ళకి రాహు ఏంటంటే కుంభరాశిలో వీళ్ళకి అవకా చాలా అద్భుతమైన అవకాశాలు, ఉన్నతమైనటువంటి గుర్తింపు ఇస్తాడు.
రాహు
అంటే సోషల్ లైఫ్లో వీళ్ళు చాలా పాపులర్ అవుతారు, సోషల్ లైఫ్లో చాలా ఉన్నతమైన పదవులు అలంకరిస్తారు. లేదా వీళ్ళు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి వీళ్ళ సోషల్ ఐడెంటిటీస్ కానీ, సోషల్ లైఫ్లో వీళ్ళు చేసినటువంటి పనులకి వీళ్ళకి గుర్తింపు వస్తుంది. కానీ పర్సనల్ లైఫ్ డిజాస్టర్ ఉంటుంది చూడండి.
ఓహో
సో పర్సనల్ లైఫ్ డిస్టర్బ్ చేస్తాడు, సోషల్ లైఫ్ సోషల్ లైఫ్లో వచ్చేటువంటి గుర్తింపు కానీ ఫైనాన్సెస్ కానీ ఇంప్రూవ్ చేస్తాడు. అలాంటి రాశిలోకి, కుంభరాశిలోకి వక్రిలోకి శని మీనరాశి నుంచి ఈ పదమూడవ తారీఖు జూలై నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు సుమారు నూట ముప్పై తొమ్మిది రోజులు ఆ రాశిలో ఉంటాడు. సో వక్రిలో ఉన్నటువంటి ఈ సింహ ఈ ముఖ్యంగా ఈ Simha Rasi వాళ్ళకి శని అనుకూలత ప్రతికూలత అంటే చాలా రకంగా అనుకూలత, అది ప్రతికూలత కాదు, అనుకూలంగా ఉంటాడు.
అనుకూలత
ఎందుకంటే వాళ్ళకి సోషల్ ఐడెంటిటీ ఇవన్నీ వచ్చినప్పుడు కూడా ఈ కుటుంబంలో ఏర్పడేటువంటి సమస్యలు, కుటుంబపరమైన అంశాల్లో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలంటే కూడా వీళ్ళు ఒక నాలుగు అడుగులు వెనక వేసేటట్టు ఈ వక్ర గమనంలో వాళ్ళ యొక్క నిర్ణయాలు మారిపోతాయి. చూడండి, నూట ముప్పై తొమ్మిది రోజులు ఇప్పుడు మీరు క్యాల్కులేట్ చేసుకుంటే జూలై నుంచి నవంబరు, గతంలో ఆల్రెడీ లీగల్గా వాళ్ళు ప్రొసీడ్ అయిన కేసులు కానీ, భార్యాభర్తలది, భాగస్వాములది కావచ్చు, లేదా ఈ Simha Rasi లో వాళ్ళు ఎవరైనా ప్రేమించుకొని ప్రేమించబడిన వాళ్ళు, వీళ్ళందరూ ఏదో ఒక కారణం వల్ల వాళ్ళు విడిపోవాలనో లేకపోతే ఇక విడాకులు తీసుకోవాలనో ఇక మనకి ఇది వర్కౌట్ కాదు అనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు ఈ వక్రగమనంలో వీళ్ళు మళ్ళా పునరాలోచనలు పడడం కాకుండా వాళ్ళు మళ్ళీ వాళ్ళ నిర్ణయాల్ని వాళ్ళు రీకన్స్ట్రక్ట్ చేసుకునేటువంటి టైం ఇది, రీకన్స్ట్రక్ట్ చేసుకుంటారు.
వెనక్కి తీసుకుంటారు.
సో ఎంత విచిత్రమైనటువంటి గ్రహస్థితి అంటే వీళ్ళది, వీళ్ళకి లాభస్థానంలో కూడా గురు సంచారం, మిథున రాశిలో గురువు ఉంటాడు వీళ్ళకి. సో మిథున రాశిలో ఉన్నటువంటి గురువు కూడా వీళ్ళకి కొత్త కొత్త రీసోర్సెస్ ఫైనాన్షియల్లీ వీళ్ళకి జనరేట్ చేస్తాడు. సో వీళ్ళు ఇప్పుడు ఒక మీమాంస అంటే ఒక క్రాస్ రోడ్లో ఉన్నట్టు ఉంటుంది వీళ్ళ జీవితం. ఇటు ముందుకు వెళ్ళాలా, వెనక్కి వెళ్ళాలా, లేకపోతే ఒక ఒక అంటే పూర్తిగా కన్ఫ్యూజ్ స్టేట్లో ఉంటారు వీళ్ళు ఈ Simha Rasi వాళ్ళు.
అర్థం కాని పరిస్థితి.
అయితే దీనికి వాళ్ళకి ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల్లో శని వక్ర ప్రభావంలో ఉండడం వల్ల ఈ కన్ఫ్యూజ్ స్టేట్ నుంచి వాళ్ళ క్లారిటీ వచ్చేది ఈ అక్టోబర్ ఇరవై మూడు నుంచి.
ఓకే.
ఈ షార్ట్ టర్మ్, ఇది చాలా షార్ట్ టర్మ్, అక్టోబర్ నుంచి నవంబర్ చాలా తక్కువ టైమే. కానీ వీళ్ళు తీసుకునే నిర్ణయాలన్నింటిలో కూడా ఒకటే ఒక ఒక ప్రక్రియ ఏంటంటే వీళ్ళు రిఫార్మ్ అవుతారు. వీళ్ళు అంటే వీళ్ళు తీసుకున్న నిర్ణయాల్ని వీళ్ళు గతంలో తీసుకున్న మేజర్ డెసిషన్స్ అన్ని కూడా ఫైనాన్షియల్ స్టేటస్ని బేస్ చేసుకున్నాం, లేకపోతే సుపీరియారిటీ కాంప్లెక్సెస్ వాళ్ళు తీసుకున్నాము. ఈవెన్ బిజినెస్ పార్ట్నర్స్ కూడా విడిపోయిన వాళ్ళు, విడిపోవాలనుకుంటున్న వాళ్ళు కూడా ఈ యొక్క అక్టోబర్ మాసం నుంచి నవంబర్ మాసం వరకు వీళ్ళు మళ్ళా వీళ్ళు రీకన్స్ట్రక్ట్ చేసుకునేటువంటి అవకాశాలు బలంగా ఉంటాయి వీళ్ళకి.
ఆ వన్ మంత్
కానీ వీళ్ళు ఇంకొక విషయాన్ని కూడా గమనించాలి, ఏంటంటే రాహు అక్కడ ఉండడం వల్ల తల్లిదండ్రులకి, కేతు రాశిలో ఉంటాడు, రాహు ఉంటాడు కాబట్టి తల్లిదండ్రులకు సంబంధించిన విషయాల్లో వీళ్ళకి ఎక్స్పెండిచర్ ఉంటుందని ఆస్ట్రాలజీలో చెప్తారు. అంటే ఎక్స్పెండిచర్ ఆన్ పేరెంట్స్ హెల్త్ అని ఉంటుంది. సో ఇది వీళ్ళకి కొంత కుటుంబంలో ఒక మనస్తాపం కలిగించేటువంటి విషయం. ఎందుకంటే వీళ్ళు ప్రపంచాన్ని ఎన్ని రకాల సమస్యలను ఎదుర్కొనేటువంటి వీళ్ళు కుటుంబ సమస్యలు వస్తే మాత్రం పూర్తిగా వీళ్ళు నిర్వీర్యం అయిపోతారు వీళ్ళు.
డల్ అయిపోతారు,
అంటే వీళ్ళకు ఉన్నటువంటి మానసిక శక్తి అంతా కూడా వీళ్ళకి బలహీన పడిపోతుంది.
ఓకే.
కేవలం కేవలం వీళ్ళు ప్రపంచాన్ని ఏలేది కుటుంబంలో వీళ్ళకి వెన్ను వెన్ను వాళ్ళకు ఒక వెన్నుపూసలాగా ఉండేటువంటి తల్లిదండ్రులు లేదా భాగస్వామి. చూడండి ఎంత విచిత్రమైన మనస్తత్వం Simha Rasi వాళ్ళది. వాళ్ళ Back bone ఫ్యామిలీయే.
Okay. ఓకే.
వాళ్ళు ప్రపంచానికి కనిపించేటువంటి Simha Rasi వాళ్ళు వేరు. వాళ్ళకి వెనక ఎవరో ఒక ఒక రాడ్ పెట్టి వాళ్ళని నుంచోబెట్టినట్టు, ప్రపంచం ముందు నుంచోబెట్టినట్టు ఉంటుంది. ఆ బ్యాక్ బోన్ పిల్లర్ అంతా కూడా వాళ్ళకి ఫ్యామిలీ.
ఫ్యామిలీ.
సో ఈ అక్టోబర్ నుంచి ఈ నవంబర్ మాసం వరకు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఫ్యామిలీలో వాళ్ళకు ఒక హార్మోనియస్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవ్వడం మాత్రం ఏమాత్రం అతిశయం.
సార్, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని ఎలా ఓవర్కమ్ చేయాలి అంటే మీరు యాజ్ ఏ ఆస్ట్రో సైకాలజిస్ట్గా మీరు ఏం సజెషన్స్ ఇస్తారు? అంటే ఈ ప్రాబ్లమ్ ఉందంటున్నారు తల్లిదండ్రులకు కానీ ఏదో ఫ్యామిలీకి కానీ, ఆ కుటుంబ సమస్యల్ని ఎలా ఓవర్కమ్ చేయాలి?
ఇప్పుడు మనము మనం స్థూల శరీరము, సూక్ష్మ శరీరము రెండు ఉంటాయి మనకి. మన సూక్ష్మ శరీరంలో మనకు కనిపించకుండా ఉండేది ఏంటంటే మన మనసు, మన బుద్ధి. ఈ మనసు బుద్ధి అన్నది మనకి పుట్టుకతో వచ్చింది అంటే మనం దాన్ని ఏమంటాము, ప్రారబ్ధము అంటాం. అంటే మనకు సంచిత కర్మ నుంచి వచ్చినటువంటి కొంత భాగం ప్రారబ్ధం. ఈ ప్రారబ్ధమే రాశి ద్వారా మనము మనసు, వాళ్ళ బుద్ధి ఎట్లా పనిచేస్తుంది, వాళ్ళ మనసులో ఎటువంటి ఆలోచనలు ఉంటాయి, వాళ్ళ బుద్ధి ఏ ఏ టైప్ ఆఫ్ ఇంటలెక్ట్ అంటే ఏ ఎటువంటి బుద్ధి కలిగి ఉంటారు అన్నది వాళ్ళకి అది పుట్టుకతో వచ్చే స్వభావం అది.
ఓకే.
సో ఈ ప్రారబ్ధ కర్మలో మనం చూసుకోవాల్సింది ఏంటంటే Simha Rasi వాళ్ళు వాళ్ళకి ఈ బయట ప్రపంచానికి కనిపించిన సూక్ష్మ శరీరం ఏదైతే ఉందో అందులో ఆలోచన మనకు ఒక శక్తి, బుద్ధి కూడా మనకు ఒక శక్తి. ఈ ఆలోచన బుద్ధిని వాళ్ళు మెరుగుపరుచుకోవడం కోసం వాళ్ళు చేసేటువంటి ప్రతి పనిలో బయట ప్రపంచంలో వాళ్ళు చూడకూడనివి ఏంటి అంటే వాళ్ళు స్టేటస్ చూడకూడదు మేడం.
ఓకే.
Simha Rasi వాళ్ళు ఫస్ట్ మీరు మీరు కలిశారు అంటే మీ ఒంటి మీద వేసుకున్న డ్రెస్, మీ ఆర్నమెంట్, దాన్ని బట్టి మీ స్టేటస్ అనలైజ్ చేస్తారు వాళ్ళు.
ఓకే.
తర్వాత మీ ప్రొఫైల్ కనుక్కుంటారు, మీరు ఈ బ్యాక్గ్రౌండ్ కనుక్కుంటారు. సో మీరు ఏ లగ్జరీ, ఎంత అంటే లగ్జరీ లైఫ్ ఉందో ఇవన్నీ చూస్తారు. ఎందుకంటే అది వాళ్ళకి డిఫాల్ట్ నేచర్ అది. సో అక్కడి నుంచి వీళ్ళ యాటిట్యూడ్ కూడా ఎట్లుంటుందంటే ఎక్కువగా ఎదుటి వాళ్ళతో ఏదైనా చెప్పాల్సి వచ్చినప్పుడు వీళ్ళు డిప్లొమాటిక్గా, టాక్టికల్గా చెప్పడం రాదు వీళ్ళకి. సో వీళ్ళు చేసే పనుల కన్నా ఎక్కువగా వీళ్ళ వాక్కు, అంటే వీళ్ళ మాట్లాడే విధానం వల్ల, ప్రవర్తన వల్లనే ఇన్ని సమస్యలు వస్తాయి.
ఓకే.
అంటే వీళ్ళ కమ్యూనికేషన్ అండ్ వీళ్ళ డెసిషన్స్, ఈ రెండే వీళ్ళకి ఈ యొక్క నూట ముప్పై తొమ్మిది రోజుల్లో వీళ్ళకి అన్ని రకాల అనుభవాలు తీసుకొస్తాయి. సో కావాలి వాళ్ళు చేసుకోవాల్సింది ఏంటి అంటే వాళ్ళు ఎవరినైనా కానీ బ్రైటర్ సైడ్ చూడడం నేర్చుకోవాలి. ముఖ్యంగా సోషల్ రిలేషన్స్లో, సిబ్లింగ్స్లో, అంటే అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళకు సంబంధించిన విషయాలు, లేకపోతే సోషల్ లైఫ్లో, ఈ రెండు విషయాల్లో కనుక వీళ్ళు బ్రైటర్ సైడ్, వీళ్ళు డార్కర్ సైడ్ ఎక్కువ చూడడానికి కారణం ఏంటంటే వీళ్ళకి ఆ స్టేటస్ సింబల్ ఉంటుంది.
బయట
రెండోది వీళ్ళు వాళ్ళ గురించి వాళ్ళు ఎక్కువగా ఎదుటి వాళ్ళు పొగిడించుకోవడమే కాకుండా వాళ్ళు పొగుడుకుంటారు అన్నమాట.
ఊహించుకుంటారు. అదే ఎక్కువ ఊహించు
మన దగ్గర ఈ మధ్య చాలా మంది రాజకీయ నాయకులు వాళ్ళ గురించి వాళ్ళే చెప్పుకుంటారు విషయాలు. సో అట్లా వాళ్ళు సొంత డబ్బా కొట్టుకునేటువంటి లక్షణాలు ఉంటాయి. సో వీళ్ళకి గొప్ప మానవత్వం ఉండి మంచి నాయకత్వ లక్షణాలు ఉండి కూడా చాలా చిన్న చిన్న స్థాయి ఆలోచనల వల్లనే వీళ్ళు ఎంత ఉన్నతమైన స్థానానికి వెళ్ళినా కూడా కిందకి వస్తారు వీళ్ళు. Simha Rasi వాళ్ళ గురించి చూడండి, సెల్ఫ్ డిస్ట్రక్టివ్ సైన్ అని రాసి ఉంటుంది ఆస్ట్రాలజీలో. అంటే వీళ్ళని ఎవరు నాశనం చేయక్కర్లేదు, ఎవరు వీళ్ళని పాడు చేయక్కర్లేదు, వాళ్ళ సొంత ఆలోచనలు మొండితనమే వాళ్ళని కిందికి తీసుకొస్తుంది గ్రాఫ్ అని రాసి ఉంటుంది.
వాళ్ళని వాళ్ళే నాశనం చేసుకుంటారు.
ముఖ్యంగా శని వీళ్ళకి ఏమయ్యాడు, వీళ్ళకి షష్టమ సప్తమాధిపతి అవుతాడు. ఈ షష్టమ భావం అంటే ఏంటంటే వీళ్ళ వీళ్ళ యాటిట్యూడ్ వల్ల లేదా వీళ్ళు వీళ్ళకు ఉన్నటువంటి మొండితనం వల్ల చాలా మంది స్నేహితులు కూడా వీళ్ళకి టఫ్ టైం వచ్చినప్పుడు శత్రువులు అవుతారు.
ఓహో.
కోర్టు కచేరీలు, కోర్టు లావాదేవీలు, అవమానాలు, సోషల్ ఇన్ఫ్లుయెన్సెస్ ఇవన్నీ కూడా వీళ్ళు తట్టుకోలేరు. అటువంటి వక్రగమనంలో ఇప్పుడు వాళ్ళు ఉన్నారు ఈ నవంబర్ ఇరవై ఎనిమిది వరకు. సో కాబట్టి వీళ్ళు ఎంత టాక్ట్ఫుల్గా, డిప్లొమాటిక్గా, బ్రైటర్ సైడ్ ఉండి ఎదుటి వాళ్ళలో కూడా కరెక్షన్ చెప్పడం, కన్స్ట్రక్షన్గా చెప్పడం, కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేయడం కన్నా పాజిటివ్గా అప్రిషియేట్ చేయడం అన్నది వీళ్ళకి best suggestion.
Thank you sir. Simha Rasi వాళ్ళ గురించి అంటే వాళ్ళు ఎలా ఓవర్కమ్ అవ్వాలి, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని ఎలా బేర్ చేయాలి అనేది చాలా చక్కగా చెప్పారు. Thank you.
నమస్కారం.